ఏంటది నాకు వినపట్ల, గట్టిగా చెప్పు.
అమ్మమ్మ ఇంట్లో
ఆ, ఏం కనపడింది?
అమ్మ
అమ్మ కనపడిందా? అమ్మమ్మ ఇంట్లో అమ్మ కనపడిందా? ఎక్కడ ఎక్కడుంది అమ్మ? అక్కడ ఎక్కడ కనపడింది?
దేవుడు
టీవీలో కనపడిందా?
అన్నొచ్చాడు.
అన్న కూడా వచ్చాడా?
మొన్న లోపలికి అన్నొచ్చాడు.
ఆ. ఆహా ఆహా, మొన్న
అన్న మొన్న అన్నొచ్చాడు.
అన్న వచ్చాడు, అన్న వచ్చాడు అంట. టీవీలో వీడియో చూసావా నువ్వు? అమ్మమ్మ ఇంట్లో టీవీ ఆన్ చేయంగానే ఏమొస్తుంది? ఏమని వస్తుంది?
అన్నయ్య టీవీ, అన్నయ్య టీవీ.
ఎంజాయ్ టీవీ అని వస్తుందా? చిన్ని బాహుబలి మోస్తున్నావా స్కూటరు? లే బాహుబలి అపరిచితుడా?
ఆపుచి ఆపు.
ఆ? అపరిచితుడా? చూడు ఎలా ఉన్నావా జుట్టు నువ్వును. ఆ?